Hello నమస్తే బాబాయ్, మీ పేరు?
నా పేరు నరసింహమూర్తి.
ఓకే బాబాయ్, ఇప్పుడు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి కదా బాబాయ్, ఏ పార్టీ అధికారంలోకి వస్తుంది అనుకుంటున్నారు?
నేను కూడా ninety nine percent Congress. Yes,
ఎందుకు కాంగ్రెస్ వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఈ రెండేళ్లలో, అంతకుముందు పదేళ్లలో జరిగిన అవినీతి అంతా one by one one by one మరి అసలు మరి పుట్టలు పుట్టలుగా బయటపడుతుంది. అండ్ ఫోన్లో చూస్తున్నారు ప్రజలు, టీవీలో చూస్తున్నారు, పేపర్స్లో చదువుతున్నారు. ప్లస్ ఈయన కూడా కొంచెం మంచి పనులు చేసిండు. రేషన్ కార్డులు ఇచ్చాడు, జాబ్స్ ఇచ్చాడు, లేడీస్ ఫ్రీ బస్ ఇచ్చాడు. ఇట్లా వీలైనంత వరకు తను చేయగలిగింది ఆయన చేస్తున్నాడు.
కానీ బాబాయ్, ఇప్పుడు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ అంటే బీఆర్ఎస్ అడ్డా అంటారు. ఎందుకంటే మాగంటి గారు ఆల్రెడీ పది సంవత్సరాలు చేశారు. ఇప్పుడు వాళ్ళ సతీమణి నిలవచ్చుంటున్నారు కదా, ఈసారి మరి వాళ్ళు ఎందుకు రారని మనం అనుకోవచ్చు. సింపతి ఓట్లు కానీ సానుభూతి ఓట్లు పడే అవకాశం లేదంటారు అక్కడ?
అసలు ఆమెకు సీట్ ఇచ్చిందే సింపతి ఓట్లు పడతాయి అని, కానీ అది ఏ మేరకు వర్క్ చేస్తుందో మనం చెప్పలేము. అంతా పని చేయదు నేను అనుకోవడం.
ఇక్కడ జూబ్లీహిల్స్
ఇప్పుడు క్యాండిడేట్ ఎవరు? Congress candidate is a very powerful candidate here, local man.
Naveen Yadav గారు.
So అది కూడా ఈయనకి ప్లస్.
అంటే ప్రజల్లో ఎలా ఉంటారు నవీన్ యాదవ్ గారు? తిరుగుతారా? ప్రజలకి దగ్గరగా ఉంటారా? ఏ సమస్య వచ్చినా వాళ్ళకి చూసుకునే అంటే దగ్గరలో మీకు ప్రజలకి దగ్గరలో ఉంటారా ఆయన?
నాకు అసలు ఐడియా లేదండి ఆయన ఏం చేస్తాడు ఏంటనేది. అయితే మొన్న మాత్రం నామినేషన్ వేయడానికి పోయినప్పుడు మాత్రం చాలామంది క్రిటిసైజ్ చేశారు, ఇదేదో రౌడీల ప్రదర్శన లాగా ఉంది, మా అసెంబ్లీకి కూడా ఇట్లనే పోతాడా అని పబ్లిక్.
అన్నారు.
నేను విన్నా, నా it's not my opinion.
కానీ కాంగ్రెస్సే జూబ్లీహిల్స్లో వస్తుందని మీరు అంటారా?
నేనే కాదు, ఎవరిని అడిగినా అదే చెప్పారు, ఎక్సెప్ట్ వన్ గ్రూప్. ఎవ జనరల్గా మాట్లాడుకుంటుంటారు కదా, చాయ్ తాగేటప్పుడు, బీర్ తాగేటప్పుడు, ఎక్కడైనా కూడా ఆ డిస్కషన్ వచ్చినప్పుడల్లా అందరూ నైంటీ పర్సెంట్ ఇట్టే ఉన్నారు.
మరి ఇక్కడ బీఆర్ఎస్ రెండు సార్లు చేసింది, ఇక్కడ వచ్చింది. డెవలప్మెంట్ ఎలా ఉందంటారు బాబు ఇక్కడ రహమత్ నగర్, బోరబండ ఈ side
I don't want to talk about B R S or that.
Development గురించి ఏం చెప్తారు?
It's a sensitive issue and people get hurt. I don't want to go into those matters.
ఫైనల్గా ఏం చెప్తారు బాబాయ్? అంటే విన్నింగ్ కన్ఫామ్ అయిపోయిందంటారా మీరు? ఇంకా
ఏది
మీరు కాంగ్రెస్ అంటున్నారు, కన్ఫామా?
నా సోర్సెస్ ప్రకారం ఎక్కడ చూసినా అదే వన్ సైడ్ వార్ అని అంటున్నారు. Plus is a very powerful candidate, local man. అదే, thank you.
Thank you.